కృష్ణానది యొక్క ఉపనదులు చిన్న కోడ్తో చూద్దాం ఇప్పుడు. కృష్ణాలోని కృష్ణుడు ఉన్నాడు. మీరు బాగా థింక్ చేయండి. కృష్ణాలోని కృష్ణుడు ఉన్నాడు. ఈ కృష్ణుడిని చూడడానికి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అలాగే కృష్ణుని చూడడం కోసం ప్రభ అనే ఒక అమ్మాయి పాలు పోయడానికి వచ్చింది. పాలు పోయడానికి వచ్చిన అమ్మాయి కృష్ణుని తొంగి తొంగి చూస్తుంది. అప్పుడు బుడ్డగా ఉండే వేదావతి చూసేసింది వాళ్ళని. బుడ్డగా ఉంటుంది ఆ వేదావతి, చూసేసింది. అప్పుడు బాగా తిండిపోతూ అయిన భీమ వాళ్ళ అన్నయ్య అనమాట. వేదావతి వాళ్ళ అన్నయ్య భీమ. బాగా తిండిపోతూ అయిన భీమ అన్నయ్యకి చెప్పేసింది. సారీ, భీమా అన్నయ్యకి చెప్పేసిన తర్వాత భీమా అన్నయ్య రాముడు జోలికి వెళ్ళిన శూర్పణఖని లక్ష్మణుడు ముక్కు చెవులు కోసేసాడు కదా, అట్ట కోయనా మిమ్మల్ని కూడా కోయనా అని తిట్టాడు. ఎవరు? భీమ. ఎవరిని? ప్రభాని. అప్పుడు వాళ్ళు కన్నీరు మున్నీరుతో మూసుకొని వెళ్ళిపోయింది. చిన్న కోడండి, గుర్తుపెట్టుకోవడం కోసం మాత్రమే మళ్ళీ చెప్తున్నా వినండి. కృష్ణుడిని చూడడం కోసం ప్రభ అనే ఒక అమ్మాయి పాలు పోయడానికి వచ్చింది. ప్రభ, మలప్రభ, ఘటప్రభ. ప్రభ అనే ఒక అమ్మాయి కృష్ణుని చూడడానికి పాలు పోయడానికి కోసం అట్లా వచ్చింది. ప్రభ మీన్స్ మలప్రభ, ఘటప్రభ. పాలు పోయడానికి వచ్చింది పాలేరు. వచ్చిన అమ్మాయి పాలు పోయకుండా తొంగి తొంగి కృష్ణుని చూస్తుంది తుంగభద్ర. బుడ్డగా వాళ్ళ వేదావతి అనే ఒక అమ్మాయి బుడ్డగా ఉంటుంది, బుడ్డమేరు వేదావతి. తిండిపోతూ అయినా భీమన్నయ్యకి చెప్పేసింది. తిండి దండి దిండి దండికి తింటాడనమాట. భీముడు దండికి తింటాడు కదా, భీమ దండిగా తిండిపోతూ అయినా భీమన్నకి చెప్పింది. దండి దిండి దిండి భీమన్నయ్యకి చెప్పింది భీమ. అప్పుడు వాళ్ళని అన్నాడు భీమ, కోయనా మీకు కూడా కోయనా, ముక్కు చెవులు కోయనా అన్నాడు భీమ. కోయనా కోయనా. అప్పుడు వాళ్ళు కన్నీరు మున్నీరుతో మూసుకొని వెళ్ళిపోయారు. కన్నీరు మున్నీరు మున్నేరు కన్నీరు మున్నీరై మూసుకొని వెళ్ళిపోయారు. మూసి జస్ట్ గుర్తుపెట్టుకోవడం కోసం మాత్రమే అండి, వేరే మీనింగ్ ఏం లేదు. Thanks for watching.